అబ్బా, ఎన్ని రోజులని పల్లెటూరులో ఉంటాం? ఆ పొగ్గట్ట మూపుకుంటూ అది చేసుకుంటా. సిటీ పోదాంపా, ఏదో ఒకటి సంపాదించుకోవచ్చు లక్షణంగా.
అది కాదు లక్ష్మి, మనకు నెల వచ్చేతలకి బాడిగలు ఎన్ని వస్తాయి, ఏం కథ? ఏడైతే బాడిగలు ఉండవు ఏముండవు, పల్లెటూరులో జరిగిపోతా ఉంటుంది. టౌన్ పోతే నెల వచ్చేతలకి చాలా ఇబ్బందులు అవుతాయి. చెప్తే ఇను,
ఇవన్నీ నాకు తెలీదు. టౌన్ కు నువ్వు వస్తావా లేకుంటే పిల్లల్ని పిలుచుకొని నేను ఒకదాన్ని వెళ్ళిపోవాలా?
చెప్పితే ఇను లక్ష్మి.
నేను వినను, నేను టౌన్కే పోతా.
సరేలే, ఇప్పుడు మనకు డబ్బులు కావాలి కదా, రెండు నెలల తర్వాత చూద్దాంలే.
అవన్నీ ఏం కాదు, నా దగ్గర కొంచెం అమౌంట్ ఉంది, దాంతో టౌన్కి వెళ్దాం. ఆ లోపల ఏదో ఒకటి పని చూసుకోవచ్చు.
మనకు టౌన్లో ఎవరు తెలదమ్మే, దానికి ఎవరని ఎక్కడికి వస్తావేమి?
నాకు నా ఫ్రెండ్ చెల్లెలకి ఫోన్ చేశా, ఆ పాప ఇల్లు చూస్తానన్నది. అటుకెళ్ళి ఇల్లు చూసుకొని ఉందాము, ఒక రెండు నెలలకు సరిపోయే డబ్బులు నా దగ్గర ఉంది.
నా మాట ఎప్పుడు వింటానని కానీ టౌన్ పోయి ఎట్లా బతుకుతావాడా? చెప్తే వినవేనవో.
మనిషిని ఎట్లా కన్విన్స్ చేయాలా, ఎట్లా కన్విన్స్ చేసి టౌన్ పిలుచుకొని పోవాలా? చెప్పింది మటుకు వినడు. ఏదో ఒకటి చేసి అయితే పిలిచకపోవాల.
లక్ష్మి, కొన్ని మంచినీళ్ళు తేపో. చేతికి చెక్ ఏమైంది? కొంచెం కాపీ చేయిపో. ఏం సీరియస్గా ఉందో, బతుకుతుందేమో టౌన్ పోయి. కొంచెం కాపీ తీసురా.
చక్కెర లేదు ఏం లేదు, పోయి చక్కెర తీసుకురాపో.
ఏంది అడిగినా లేదు లేదు లేదంట అంటుంది. ఎట్లాగలేమో దీంతో.
అందుకే నువ్వు సంపాదించేది అంత మాత్రమే ఉంది. టౌన్ పోదామంటే చెప్పింది నువ్వు.
సరేలే, కొంచెం కూడా నన్ను నమ్మగాని.
కాయగూరలు ఏం లేవు, పోయి తీసుకురాపో. ఇదిగో కాఫీ.
ఇప్పుడు చక్కెర లేదంటే అప్పుడే ఎట్లొచ్చా?
నీ చేత కాదని పక్కింటి వాళ్ళు తెప్పించుకొచ్చి కాఫీ చేసి వచ్చింది. అందుకే టౌన్ పోదాము బాగా బ్రతుక్కోవచ్చు అని చెప్తే వింటావా నువ్వేమన్నా?
సరేలే, సర్దుకున్నావు బట్టలు?
నేను ఎప్పుడో సర్ది పెట్టినా.
పదాంలే పదాంలే.
అమ్మయ్య, నేను ఒప్పుకున్నాలే చాలు. అమ్మయ్య, ఈ పల్లెటూరు దరిద్రం పోయిందిలే, ఇంకా టౌన్ పోతే హ్యాపీగా బతకచ్చు.
ఏం మా బాబు ఫోన్ చేసినావా?
ఫోన్ చేసినా వస్తాననింది, ఉండు ఎవరితోన్నా ఫోన్ ఇప్పించుకొని చేస్తా మళ్ళా.
ఎప్పుడు మేము వచ్చేది వాళ్ళు వస్తారు వస్తారని ఫోన్ చేయి.
ఉండు ఉండు ఫోన్ ఉండు, ఎవరన్నా వస్తే ఫోన్ ఇప్పించుకుంటా, రెండు నిమిషాలు ఆగు.
అన్నీ ఇట్లే చేస్తా ఉంటావు మమతా నువ్వైతేను.
ఆ అమ్మాయే ఉన్నట్టుంది, ఉండి అడుగుతా.
అక్క మీరేనా మా అక్క పంపించింది?
అవును నాన్న, నీ పేరేనా జ్యోత్స్న?
అవునక్క.
అవును మేమే. యాడు నాన్న ఇండ్లు?
రండి రండి, ఇక్కడ చూపిస్తాను నేను.
సరే నాన్న, పదాం పద పోదాం పా పాప వెనకలు.
అమ్మయ్యా, ఇంత ఇండ్లా ఎంత ఉంటుందో దీని రేటు?
అయ్యో అంకుల్, మీకు చెల్లి కాదు అంకుల్, భయపడకండి. మీకు చెల్లి అక్కడ ఉందిలేండి. ఇది ఓనర్స్ వాళ్ళ ఇల్లే.
తక్కువ రెంట్ చూపమ్మయ్యా.
ఆ. రాణి ఆంటీ.
చెప్పుమా.
అదే ఆంటీ చెప్పిన రెంట్కి వస్తారనేసి వీళ్ళే ఆంటీ.
ఉమ్. అవునా, సర్లేమ్మా, నేను అడుగుతాను.
సరే ఆంటీ, నేను వెళ్ళొస్తాను, చూసుకోండి. ఆ. సరే అక్క, మీరు మాట్లాడండి, నేను వెళ్ళొస్తాను. ఆ, చెప్తున్నాను, నేను మాట్లాడతాను.
చెప్పినావా అన్నీ? సరే సరే నాన్న.
యా ఊరక్క మీది?
మాది పిన్నదరక్క, ఇక్కడ పని చేసుకుందామని వచ్చినాము.
ఏం చేయడానికి వచ్చారు ఇక్కడ? అంటే ఏ పని చేసుకుంటా ఉంటారు?
వ్యవసాయం చేస్తా అంటే ఇంతకాలము, ఇప్పుడు వచ్చేసి ఏదో పని చేసుకొని అందుకని పిల్లలను చదివించుకోవాలని టౌన్కి వచ్చినాం అక్క.
అవునా, అడ్వాన్స్ అయితే పదివేలు ఇవ్వాలమ్మా. ఐదు వేలు నెల నెల రెంటు ఖచ్చితంగా నెల వచ్చేటప్పటికి ఇవ్వాలి మాకు, ఓకేనా?
సరే అక్క. అక్క అడ్వాన్సు ఇల్లు చూపిస్తారా మాకు? ఇంకా
ఉమ్, చూపిస్తానులేమ్మా. నాకైతే నెల నెల రెండో తేదీ కల్లా అమౌంట్ కట్టేసేయాలి, ఓకేనా?
సరే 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 అక్క.
అద్దె. సరే, ఇల్లు చూపిస్తాను పదండి.
ఇదేనా?
ఇల్లు అయితే ఇదే అండి. ఉండక్క, పైకి వెళ్దాం.
సరే సరే
ఉండు ఉండు, ఓకేనా? ఇల్లు అయితే
సరే అక్క.
మీరేమన్నా ఉంటే చూసేసుకోండి, నేను వెళ్తా ఉన్నాను, ఓకేనా?
సరే ఓకే ఓకే అక్క.